పెళ్లి కొడుకు ఈ బండ్లోనే ఉన్నాడు బండ్లోనే పాత నోట్లోంచి రెండు కర్ర మొక్కలు తీసి ఇట్ట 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 సంఖలో తెగ తిప్పుకుంటున్నాం అప్పుడెప్పుడు ఇంట్రొడక్షన్ వాడాను చాలా గ్యాప్ వచ్చింది తచ్చిపోయింది గాని మర్చిపోలా అయితే కొట్టేస్తావా అది మీ బిహేవియర్ మీద బేసే ఉంటదరా మీరు వెనక్కి వెళ్తే నేను ముందుకెళ్తా లేదంటే వెనక ముందు చూడకుండా కొడతా అందరు చక్కలు ఎప్పేసి కూర్చోంట సో ఫైనల్ గా మీ అందరికి ఏమర్థమైందిరా రూట్ తెలియకుండా డ్రైవింగ్ ఎదుటో స్టామినా తెలియకుండా ఫైటింగ్ చేయకూడదని అర్థమైందని మీ ఫేస్ చూస్తుంటే ప్రొఫెషనల్స్ లో లేరు ఏం పని చేస్తారా సాయి రెడ్డి చెప్పిన పనులన్నీ ఎంత ఇస్తాడేంటి రెండు పూట్ల భోజనం పెట్టా ఇస్తాడన్నా రోజుగా నెలకి నాకు విషయం అర్థమైందిరా మీలో ఎవరు కావాలని రౌడీలు అవ్వలేదు మీ దరిద్రమే మిమ్మల్ని రౌడీలు చేసింది అవునన్నా మీ అందరికి బ్యాంక్ అకౌంట్లు తీసి ఒక్కొక్కరికి పది లక్షలు వేస్తాను మీ పిల్లలందరినీ బాగా చదివించి ప్రయోజకులు చేయండి దివ్య నాన్న నువ్వు పంపించిన వాడు ఎవరో తెలుసా తెలుసమ్మా నిన్ను ప్రేమించినోడు అయ్యో అదంతా డ్రామా నాన్న వాడు వచ్చింది ఫ్యాక్టరీ కోసం నువ్వు అలా చెప్తావని కూడా చెప్పాడు అది నాకు నాలుగు నిమిషాల్లోనే నచ్చాడు నువ్వు నాలుగు రోజులు చూడు నచ్చకపోతే పంపించేద్దాం హలో హలో ఊరవతల వేసేయమంటే బాబుని మేము అల్లుడిగా ఫిక్స్ అయిపోయాం నువ్వు కూడా ఫిక్స్ అయిపోయి కూల్ బాబాయ్ రౌడీష్ బాబు బాబాయ్ కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి మీరు ఈలోపు లగేజ్ లోపల చూడు బాబాయ్ ఆ భూపతి రాజు పంపితే ఇక్కడికి రాలేదు దివ్య నష్టపడ్డాను కాబట్టి వచ్చాను సో మీరు ఎవెంట్ స్టోరీలోకి నా లవ్ స్టోరీ లాక్కండి ప్లీజ్ కోఆపరేట్ చేయండి ముందైతే నాకు నచ్చాలి కదా నాలుగు రోజుల్లో ఎలాగో వెళ్ళిపోతాడు ఉండనివ్వండి ఎక్స్ట్రా చేసావు నచ్చానా నచ్చే ఉంటానులే కట్ చేసుకుని వస్తే నేను ఇక్కడ మ్యారేజ్ సెట్ చేసుకుని వచ్చా ఎలా ఉంది బెస్ట్ నాలుగు రోజుల్లో నేను చెక్అౌట్ చేస్తా నీ లగేజ్ తో రెడీగా ఉండు అబో ఇందాక నుంచి అబ్జర్వ్ చేయలేదు గానీ లంగా ఉన్న సెక్సీ గా ఉన్నావే అన్నాడు ఈ రోజు కొంచెం త్వరగా ఇంటికి రోజు కార్తీక కదమ్మా గుడికెళ్లి దీపం మలిగించి మా ఆయన్ని చూడాలి నీ పని బాగుందిగా పండగ వస్తే సంతోషంగా మొగుడుతూ ఉంటావు మాకే ఏ అదృష్టం లేదు నుంచి ఏ పండగ లేకుండా ఇదో పుట్టింట్లోనే పండున ఏ ముహూర్తానా మహాతల్లి పెళ్లి చేసుకెళ్లిపోయిందో గాని అప్పటి నుంచి మన తలరాత్రి ఇదిగో ఇలా ఏడ్చాయి ఆవిడకే పెళ్లి చేసుకుని బానే ఉంది ఎవరితోనో లేచిపోయి మనందరికి మనశ్ శాంతి లేకుండా చేసింది ఏంటతలు మీటింగ్ పెట్టారు హో నా పెళ్లి గురించి ప్లాన్ చేస్తున్నారా కాదు నేను నెల బయటికి పంపాలని ఆలోచిస్తున్నా అబ్బా నేను అంతా విన్నానులే గాని అయినా మీరు అత్తలు కాదు అప్సర్ అసలు ఎంత అందగత్తులు వదిలేసుకున్నందుకు మీరు కాదత్త వాళ్ళు అడవాలి అందం ఉండే ప్రయోజనలే బాబు ఓ పాపిస్తు దాని వల్ల మా జీవితాలు ఇలా తయారయ్యాయి ఇప్పుడేంటి మా వెళ్తే గుడికి బాధపడుతున్నారు అంతే కదా పిచ్చి అత్తలు పండగ పూట పది నిమిషాలు గుళ్ళో చుట్టం ఎందుకు మిమ్మల్ని పర్మనెంట్ గా మీ మొగులతో కలిపేస్తా అప్పుడు మీరు ప్రతిరోజు పండగ చేసుకోవచ్చు అనవసరంగా వీళ్ళలో లేనిపోని ఆశలు రేకెత్తించుకో ఇంట్లోకి రానిచ్చాం కదా అని ఇంటి విషయాల్లో తలదూర్చావో తెగిపోతాయి అలాగే బాబాయ్ అయినా మీరు తలంచుకుని తాలి కట్టించుకుందే వాళ్ళు తలుచుకుని బతకటం కాదత్తా వాళ్ళతో కలిసి బతకటానికి నేను కలుపుతా ఇది నీ వల్ల కాదు నా వల్ల కాకపోతే ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను నిజంగా వెళ్ళిపోతావా ఈ మాట మీద నిలబడాలి ఈ కార్తీక్ గడ్ భూమి మీద కన్నా మాట మీద ఎక్కువ నిలబడతాడు వచ్చానే అత్తలందరి చూసాను అదే ఫ్యాక్టరీ నువ్వు అనుకున్నట్టు జరగడం అంత ఈజీ కాదు నానా ఉన్నాయి వాళ్ళు కొన్ని ఉన్నాయి రెండింటిని క్యాలిక్యులేట్ చేసి మేము కొత్తలో ప్రతి రోజు ఫోన్ చేసి నానా నానాభూతులు తిట్టేవాళ్ళు నన్ను వాళ్ళ మామూలు టార్చర్ పెట్టలేదు అవునా అమ్మాయి గురించి అంత పాజిటివ్ గానే చెప్పిందే నెగిటివ్ యాంగిల్ ఉందా అయినా నాన్నా నువ్వు ఎప్పుడు చెప్తూ ఉంటావుగా ఎదుటి వాళ్ళు ఇచ్చింది తిరిగి ఇచ్చేమని ఇచ్చేయి వాళ్ళు పెట్టిన టార్చర్ వాళ్ళకి తిరిగి ఇచ్చే హలో బాంబర్దే బ్రేక్ఫాస్ట్ అయిందా నువ్వాంత ధైర్యం ఫోన్ చేయడానికి ఫోన్ చేయడానికి కావాల్సిన ధైర్యం కాదురా ఫోన్ బఫలో

ఈ పాటికి ల్యాండ్ అయ్యే ఉంటాడు కట్టే ఒక్క నిమిషం ముందన్నా వచ్చి నీ కూతుర్ని లేపకపోతాడు వెంటనే పెళ్లి పని లాబే ఈ అడ్వాన్స్ అయ్యి కాదని కంటిన్యూ అయ్యావు అనుకో ఆడు నీతో ఆడేది ట్వంటీ ట్వంటీ రేయ్ నువ్వు అప్పుడు మిస్ అయ్యావు కానీ నీ కొడుకు ఇక్కడికి వస్తే వాడిని ముక్కలు ముక్కలుగా నరికి నీకు పార్సల్ చేస్తా బీగాలే ఆ సరస్వతి కొడుకు దిగడు ఊళ్ళో ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే కాళ్ళు చేతులు కనిపి తీసుకురా అలా ఏంటి మావయ్య అందరూ అంత టెన్షన్ పడుతున్నారు ఎవరు ఫోన్లు ఎవ్వో పాత గొడవలు కరెక్ట్ టైం కి వచ్చావురా పోజు చేద్దాం ఎలా తిన్నారు మావయ్య అది అసలు మంచిగానే వాటి తింటాడా ఇది ఆం ఏ మాటగా మాట చెప్పుకోవాలి కదా మావయ్య ఆ ఇంట్లో ఆ ఫుడ్ ఆ టేస్ట్ బాబా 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 ఎంతైనా ఆడాలు చేయగలితేనే కదా మావయా వంటలు రుచిగా ఉండేది అవునవును నిన్న సొరక తప్పడం తాలింపు స్మెల్ ఉంది అందుకని మొన్న నాటుకోడు పులుసు ఎవరు చేసారో తెలియదు గానీ మావిడే నాటుకోడు పులుసుకి ఫేమస్ అందులో అసలు ఇదంతా కాదు మావయా పెద్ద తై పట్టించిన పచ్చడి ఉంది రోడ్లు పచ్చడి నూరుతూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరిపోతండి వాళ్ళందరినీ పంపించి మీరు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు కానీ ఆ సారెడ్డి మాత్రం చాలా అయ్యా మామయ్య ఆయన చూడండి ఆ సాంబార్ లో మంచి నీళ్ళు కలుపుతున్నాడు వాడు చెమటలే పడుతున్నాయో దేవుడికే తెలియాలి నాది అయిపోయింది మీరు గానీయండి కానీ ఒక్కటి మాత్రం నిజం మామయ్య ఇంట్లో అన్ని ఉన్నాయి ఒక్క ఆనందం తప్ప అది మాత్రం ఆ ఇంట్లోనే ఉంది ఏ మాట్లాడుతున్నాడు వాటిని పొగట్టాలిగా నిన్న అక్కడ పంపించింది ఇంతకి దివ్యామంటుంది అమ్మాయి అయితే ఆల్మోస్ట్ ఓకే మా మీ ఇంట్లో వాళ్ళకి పెళ్లి విషయం చెప్పావా చెప్పా వాళ్ళు బయలుదేరి వస్తున్నారు మరి ఇంకేంటి ప్రాబ్లం అసలు ప్రాబ్లమే ఏది కదా మా మా పేరెంట్స్ సంగతి మీకు తెలియదు మా అమ్మకి పట్టింపు ఎక్కువ మా నాన్న కోపం ఎక్కువ ఇల్లు చూస్తున్నావు లేడీస్ లాగా బోస్ గా ఉంది వాళ్ళు వచ్చి చూస్తే ఏమంటారో నాకు టెన్షన్ గా ఉంది అరే చిన్న పంతం కోసం పిల్లలను వదిలేశారంటే అలాంటి ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి రేపు నిన్ను వదిలేదని గ్యారంటీ ఎంటరా అని అడిగితే నేనేం చెప్పను మామయ్య అయితే ఇప్పుడు ఏమంటావు అత్తలు చేద్దాం మామయ్య ఏం మాట్లాడుతున్నావు మీ వాళ్ళ కోసం మా పాతికేళ్ల పగలు పక్క పెట్టి వాళ్ళని ఇక్కడ తీసుకురావాలా అదే మీ వాళ్ళ ప్రాబ్లం అయితే ఈ పెళ్లి జరగదు దీనికి ఎందుకు మా ఎంత ఆవేశపడతారు ప్రతి ఊరికి ఒక బైపాస్ ఉన్నట్టే ప్రతి ప్రాబ్లం ఒక సొల్యూషన్ ఉంటది అయితే దీనికే సొల్యూషన్ ఉందో చెప్పు టెంట్ హౌస్ అవును మామయ్య ఇప్పుడు పెళ్ళి అనగానే మనం ఏం చేస్తాం టెంట్ హౌస్ కెళ్లి టేబుల్స్ కుర్చీలు తప్పిలాలు గంగళాలు తెచ్చుకొని ఆ పెళ్ళి ఉన్న రెండు రోజులు వాడుకొని తర్వాత పంపించేస్తాం అలాగే మీ పెళ్ళాల్ని తెచ్చుకొని ఆ పెళ్లి ఉన్న రెండు రోజులు వాడుకొని తర్వాత పంపించేద్దాం దీని వల్ల మనకు రెండు బెనిఫిట్స్ మావయ్యో ఒకటి ఈ పెళ్లి జరుగుద్ది ఇంకొకటి మళ్ళీ ఆ సారెడ్ ని దెబ్బ తీసినట్టు అవుద్ది అల్లుడి ఐడియా అదిరిపోయింది టెంట్ హౌస్ అయితే రెడ్ కట్టాలి వీళ్ళకి అది కూడా అక్కర్లేదుగా ఇది మామూలు ఐడియా కాదు వాడేసుకుందాం సరే అయితే దీన్ని అల్సిగా తీసుకుని వాళ్ళతో రాసుకో పోసుకో తిరగకూడదు పెళ్ళవగానే వాడు ఒక్క రోజు కూడా ఉండకూడదు ఇప్పుడు చూడనయా ఎలా వాడేస్తాం ఏంటి అదే దబ్బాలు కంగాళాలు మీ పెళ్ళి పిలువండి మీనాశి రుక్కుమని దాన్ని పిల్లరాత లంకలో ఉన్నప్పుడు రాముడు వెళ్ళి తెచ్చుకున్నాడు లక్ష్మణ్ వెళ్ళలేదు నువ్వే పిలువ కళ్యాణే నమ్మల్ని చిన్నమ్మల్ని బట్టలు చదువుకొని రమ్మను మన ఇంటికి వెళ్తున్నాం నిజమే నే నైనా నువ్వు కోరుకున్నది ఇదే కదమ్మా నీలో ఇంత మార్పు వస్తుందని హైనతో లేదు నన్నా అల్లుడే మార్చాడు అగో వీళ్ళందరూ మాతో కలిసి ఉండాలంటే నీ కను చూపు కూడా మా ఇంటిది తగ్గకూడదు నీ మీదున్న పగా తీసిగా మర్చిపోను ఏడుకొండల వాడికి వడ్డీ ఎలా పెరుగుతుందో నీ మీద నాకు పగ కూడా అలాగే పెరుగుతుంది ఎప్పటికైనా మీరు మీరిక్కడ నాతో ఉండడం కంటే అక్కడ వాళ్లతో సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది ఈ రోజు కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నాను మీరెక్కడున్నా ఈ అన్నయ్య ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి వెళ్ళండమ్మా అయిపోయిందే నీ అప్పగింతలో మాకు అప్పగిస్తే మేము తీసుకెళ్ళిపోతాం రామేష్ అదేమయ్యా ఆరు అబ్బాయి చూస్తాడు కొందరు పోనీ కొందరు అంతే